మాది సోమేశ్వర్ గ్రామ పంచాయతీ. మొన్న జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో నా మీద నమ్మకంతో గౌరవనీయులు బాన్సువాడ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ పోచారం శ్రీనివాసరెడ్డి గారు నా మీద నమ్మకంతో మాకు అభ్యర్థిగా నిలబెట్టి మా గ్రామాన్ని ముందుకు తీసుకోవాల్సిందిగా కోరడంతో గ్రామస్తులు, గ్రామ ప్రజలు నా మీద నమ్మకంతో మరియు మమ్మల్ని మంచి మెజారిటీతో గెలిపించినందుకు గ్రామస్తులకు, గ్రామ ప్రజలకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మరియు నా మీద ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ నేను మరియు నా పాలకవర్గం గ్రామాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ప్రమాణ స్వీకార కార్యక్రమము విజయవంతంగా జరుపుకున్నాము. నేను మరియు నా పాలకవర్గం ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ఇప్పుడే విజయవంతంగా చేసుకున్నాము.